విశాఖ సాగర తీరం మరో ప్రతిష్టాత్మక అంతర్జాతీయ స్థాయి కార్యక్రమానికి వేదికగా మారింది. భారత నావికాదళం ఆధ్వర్యంలో మిలన్ 2024 నిర్వహిస్తున్నారు. ఇవాటి నుండి ఈ నెల 27 వరకు రెండు దశల్లో మిలన్ నిర్వహించేందుకు నేవీ అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే మిలన్ సన్నాహక రిహార్సల్స్ అందరినీ ఆకట్టుకున్నాయి.
విశాఖలో భారత నావికాదళం ఆధ్వర్యంలో మిలన్ 2024 నిర్వహిస్తున్నారు. ఈస్టర్న్ నావల్ కమాండ్ ఆధ్వర్యంలో విశాఖలో జరిగే ఫ్లాగ్షిప్ ఇంటర్నేషనల్ నేవల్ ఎక్సర్సైజెస్ లో 50కి పైగా దేశాల నావికాదళాలు పాల్గొంటున్నాయి. సోమవారం నుంచి ఈ నెల 27 వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. రెండు దశల్లో ఇది జరగనుంది. ఐఎన్ఎస్ సర్కార్తో పాటు ఆర్కే బీచ్ లో ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. 1955లో అండమాన్ నికోబార్ దీవుల్లో 4 దేశాలతో ప్రారంభమైన మిలన్లో ఇప్పుడు 50 వరకు దేశాలు పాల్గొంటున్నాయి. 2022లో మిలన్ 11వ ఎడిషన్కు ఆతిథ్యమిచ్చిన విశాఖ 12వ ఎడిషన్ కూడా తన సాగర తీరంలో ఆతిథ్యమిస్తోంది. మిలన్ అంటే కలయిక అనే అర్థం. ప్రపంచంలోని తీర ప్రాంత దేశాలన్నీ ఒకే చోట కలవడం ఈ మిలన్ ప్రత్యేకత. స్నేహం, సహకారం, నౌకాదళాల మధ్య వృత్తిపరమైన చర్యల్ని మెరుగుపరుచుకోవడం, కార్యాచరణ నైపుణ్యాల్ని పెంపొందించుకోవడం దీని ప్రధాన ఉద్దేశం. ఇవాల్టి నుంచి ఈ నెల 23 వరకు హార్బర్ ఫేజ్, 24 నుంచి 27 వరకు సీ ఫేజ్లో ఈవెంట్స్ నిర్వహిస్తున్నారు. International city parade, international maritime seminar, Milan tech expo, Milan village, subject matter exchange, table top exercises లో మిలన్ దేశాలన్నీ పాల్గొంటాయి. ఇంటర్నేషనల్ సిటీ పరేడ్ జరిగే 22వ తేదీన భారత నావికాదళ శక్తి సామర్థ్యాల్ని చాటిచెప్పేలా విన్యాసాలు చేయడంతో పాటు మిలన్ దేశాల సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే నేవల్ బ్యాండ్స్ ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. 21, 22 తేదీల్లో కార్యక్రమాలకు ఉపరాష్ట్రపతి, కేంద్ర రక్షణ శాఖ మంత్రితో పాటు ముఖ్యమంత్రి హాజరవుతారు. దీంతో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేసిన పోలీసులు వీవీఐపీలు, వీఐపీల రూట్లలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు.
మన బీచ్ రోడ్డుకి ఆనుకొని ఉన్న ఒకవైపు భాగాన్ని మొత్తాన్ని అండ్ ఫుట్పాత్ మొత్తాన్ని కూడా ప్రాక్టీస్ కోసం మధ్యాహ్నం 2 నుంచి 6 మధ్యలో బ్లాక్ చేయడం జరుగుతుంది. సో ఓన్లీ ఒక రోడ్డు మాత్రమే ప్రజల రాకపోకలకు అనుమతించడం జరుగుతుంది.
22న బీచ్ రోడ్లో జరిగే ఇంటర్నేషనల్ సిటీ పరేడ్కు దాదాపుగా 1,00,000 మందికి పైగా ప్రజలొచ్చే అవకాశం ఉందని అంచనా. ఇంత ప్రత్యేక ఏర్పాట్లు చేసిన పోలీసులు 30 ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడంతో పాటు ప్రత్యేక ఎన్క్లోజర్లు పెట్టారు. సముద్రాలపై భద్రతను పెంపొందించడానికి, సముద్ర వాణిజ్య భద్రతను మెరుగుపరచడానికి వివిధ దేశాల నావికా దళాలకు మిలన్ 2024 వేదికగా మారుతుంది. వివిధ దేశాలతో కలిసి మన నేవీ భవిష్యత్తులో మిషన్లు చేపట్టడానికి మిలన్ 2024 ఓ ముందడుగు అంటున్నారు రక్షణ రంగ విశ్లేషకులు.